Hello all, welcome to Anjali sisters. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఇప్పుడు మీకు చూపించబోయే రెసిపీ ఏంటంటే, మనం తరచుగా ఇంట్లో వాడుతూ ఉంటామండి. ప్రతి కర్రీస్లోని అది లేకపోతే మనకు అసలు కర్రీ అనేదే అసలు ఉండదు. నాన్ వెజ్ కర్రీస్ అయినా వెజ్ కర్రీస్ అయినా కంపల్సరీగా ఈ paste అనేది మన ఇంట్లో ప్రతి ఒక్కరి ఇంట్లోనే ఉంటుంది. ఇన్స్టెంట్గా అప్పటికప్పటికి కూడా తయారు చేసుకుంటారు. అదే అల్లం వెల్లుల్లి paste అండి. కానీ నేను అల్లం వెల్లుల్లి గరం మసాలా paste నేను తయారు చేశానండి. ఈ అల్లం వెల్లుల్లి గరం మసాలా ఏంటంటే మనకి గ్రేవీస్ కర్రీస్లోని గ్రేవీ అనేది చాలా థిక్గా బాగుంటుందండి. గ్రేవీ అది ఎక్కువ వస్తుంది. నాన్ వెజ్ కర్రీస్ అయినా అండ్ అలాగే వెజ్ కర్రీస్ అయినా ఏ కర్రీస్లో అయినా ఒక స్పూన్ వేసుకుంటే చాలండి, కర్రీ టేస్ట్ అయితే అవసరంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టే please like and share, comment చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేసి సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ ప్రెస్ చేసిన తర్వాత ఆల్ నోటిఫికేషన్స్ క్లిక్ చేయండి. Okay, let's get process. First అల్లం తీసుకోవాలండి. అల్లంని నేను ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నానండి. అల్లం టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకొని బాగా వాష్ చేయాలండి. అల్లంలోనే మనకి మట్టి అది ఉంటుంది కదా, ఆ మట్టి అంతా పోయేంత వరకు ఒక టూ త్రీ టైమ్స్ అనేది బాగా వాష్ చేసి వాటర్లోని నానబెట్టుకోవాలండి ఒక హాఫ్ అన్ అవరు. నెక్స్ట్ వెల్లుల్లిపాయలు అండి. వెల్లుల్లిపాయలు మనం దంచుకుంటున్నానండి. నేను పప్పు గుత్తితో దంచుకుంటున్నాను. వెల్లుల్లిపాయలు అలా దంచుకొని ఒకటి ఒకటిగా అలా ఒలుచుకుంటున్నానండి. నేను దానికి పై పొట్టు అయితే ఏమీ తీయలేదండి. పై పొట్టు తీయకుండానే నేను ఒకటి ఒకటి అన్నీ అలాగా ఒలుచుకున్నానండి. ఒలుచుకుని వాటన్నింటిని ఒక ప్లేట్లో వేసుకున్నానండి. ప్లేట్లో వేసుకు వేసుకున్న తర్వాత మనం ముందుగా అల్లం నానబెట్టుకున్నాం కదండి, ఆ అల్లాన్ని తీసి బాగా క్లీన్ చేసి పైనున్న మనకి పైన తొక్క ఉంటుంది కదండి, అల్లం పైన తొక్క, అది రిమూవ్ చేసుకోవాలండి. నేనైతే ఫోక్ స్పూన్తో రిమూవ్ చేసుకుంటున్నాను. చాలా ఈజీగా వచ్చేస్తుందండి ఫోక్ స్పూన్ తోటి. మనకి ఆల్రెడీ ఒక హాఫ్ అన్ అవర్ నానింది కాబట్టి చాలా సింపుల్గా వచ్చేస్తుంది. మనం పెద్ద కష్టపడడం అయితే ఏమీ అక్కర్లేదు దీనికి. చాకుతో తీసుకుంటే మనకి కొంచెం అల్లం కూడా కట్ అయిపోతూ ఉంటుంది. ఇంకా అల్లం కట్ అయిపోతే ఇంకా మనకి అందులో అల్లం వెల్లుల్లి paste ఇంకా అసలు paste అవ్వదు కదా ఇంకా అందులోని. సో ఈ ట్రిక్ అయితే బాగుంటుంది మనకి. ఫోక్ స్పూన్ తోటి చాలా బాగా పైన తొక్కు అంతా బాగా పీల్ ఆఫ్ అయిపోతుందండి చక్కగాను. నీట్గా తీసివచ్చు మొత్తం అంతా. ఎక్కడ ముక్క అనేది ఎక్కడ కటింగ్ అవ్వకుండా వేస్ట్ అవ్వకుండా ఓన్లీ ఆ అల్లం మీద ఉన్న తొక్క మాత్రమే మనకి చక్కగా వస్తుందండి. సో అల్లాన్ని అంతటిని అలా తీసుకొని మొత్తం అన్నీ అల్లం పైన ఉన్న తొక్క అంతా తీసుకొని ఒక పక్కన పెట్టుకున్నామండి. పక్కన పెట్టుకున్న తర్వాత ఒక్కొక్కటిగా కట్ చేసుకుంటున్నామండి. చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి అల్లం అంతటిని. అల్లం అంతటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోని వెయ్యాలండి. అల్లం ముక్కలన్నింటినీ ఒక ప్లేట్లో వేసి ఒక ten minutes ten minutes play fan కింద కానీ ఫ్యాన్ కింద అలాగ ఆరబెట్టేయండి. లేదా ఒక క్లాత్లో పెట్టి క్లాత్ తోటి జస్ట్ అలాగ తుడిచేసినా పర్లేదండి. అల్లం ముక్కలు అంతటిని అంటే కొంచెం మాయిశ్చర్ అనేది ఉంటుంది కదా మనకి అల్లం ముక్కలకి, ఆ మాయిశ్చర్ పోవడానికి ఒక టెన్ మినిట్స్ ఫ్యాన్ కింద ప్లేట్లో వేసి ఆరబెట్టండి. లేదా టిష్యూ పేపర్తో అయినా లేదా క్లాత్లో వేసైనా సరే జస్ట్ అలాగా క్లాత్తో తుడిచేయండి. ఓకే, తుడిచేసిన తర్వాత ఇప్పుడు మన గరం మసాలా paste అన్నాం కదా, దానికి కావాల్సినవి ఏంటంటే మనకి లవంగాలు, మిరియాలు అండ్ అలాగే దాల్చిన చెక్క అండ్ అలాగే మనకి అనాస పువ్వు ఉంటుంది కదండి, అవి కూడా కొంచెం కొంచెం నేనైతే ఒక టూ స్పూన్స్ తీసుకున్నానండి అన్నీ కలిపి. స్పైసీనెస్ ఎక్కువ తింటామన్నాళ్ళు ఇంకొక స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. మేమైతే స్పైసీనెస్ తక్కువ తింటామని నేను టూ స్పూన్స్ యాడ్ చేశాను. అది అలాగన అవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఇంకా ఇందులో ఐటమ్స్ ఇంకా మనం యాలకులు, ఇంకా జాపత్రి ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. కాకపోతే నేను అవన్నీ వేయలేదు, ఓన్లీ ఈ ఇంగ్రీడియంట్స్ మాత్రమే వేసాను. ఇవన్నీ చేసుకున్న తర్వాత మనం మిక్సీ జార్ ఒకటి తీసుకొని ఫస్ట్ వెల్లుల్లిపాయలు అనేది మనం జార్లో వేయాలండి. జార్లో వేసిన తర్వాత నెక్స్ట్ అల్లం ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని కూడా జార్లోనే వేసేయాలండి. అల్లం ముక్కల్ని కూడా జార్లో వేసేయాలి. రెండు ఈక్వల్ క్వాంటిటీలోనే నేను తీసుకున్నానండి. అల్లం టూ ఫిఫ్టీ గ్రామ్స్ అండ్ అలాగే వెల్లుల్లి టూ ఫిఫ్టీ గ్రామ్స్. కొంచెం వాటర్ వేయండి, ఎందుకంటే అది నలగడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. సో కొంచెం ఒక చిన్న గ్లాసు వాటర్ వేస్తే సరిపోతుంది, ఎక్కువ అక్కర్లేదు. కొంచెం వాటర్ వేసి పై క్యాప్ పెట్టేసి జస్ట్ మనం మిక్స్ చేసుకోవడమేనండి. మిక్సీ ఫైన్ paste లాగా చేసుకోవాలి మొత్తం అంతటిని. అలా అనేసి మరి మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా చేసుకోవాలి. కచ్చా పచ్చగా చేసుకున్న తర్వాత మళ్ళీ అది ఒకసారి తీసి మళ్ళీ అందులోని మనం మిరియాలు, ఇది మన ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదండి మసాలా ఇంగ్రీడియంట్స్, అవి కూడా ఒకటి ఒకటిగా యాడ్ చేయాలి. లవంగాలు, మిరియాలు, దాల్చిన చెక్క అండ్ అలాగే అనాస పువ్వు. అనాస పువ్వుని నేను కొంచెం క్రష్ చేశానండి, ఒకటి ముక్కలు చేశాను. ముక్కలు చూసి దాల్చిన చెక్కను కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసి అందులో వేసాను. వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలండి. ఫైన్ paste లాగా రావాలండి. మరి అంత ఫైన్ ఇవి ఏంటంటే కొంచెం మనకి నలగడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. ఒక టూ త్రీ టైమ్స్ అలాగా మనం అలాగా మిక్స్ ఆడుతూ ఉంటే అది కొంచెం ఫైన్ పేస్ట్. ఇగో చూడండి ఎలా వచ్చిందో పేస్ట్ అనేది ఇలా రావాలండి. అక్కడక్కడ కొంచెం నలగకుండా ఉంటుంది, కాకపోతే ఆ స్మెల్ అనేది మనకి బాగుంటుంది. ఇక్కడ చాలా బాగుంటుందండి. ఆల్మోస్ట్ అంతా మనకి paste అనేది రెడీ అయిపోయిందండి. ఇక్కడ మనకి అల్లం వెల్లుల్లి గరం మసాలా paste అనేది చూసారా ఎంత థిక్గా ఉందో అసలు. చాలా ఆ స్మెల్ అది చాలా బాగుందండి, కలర్ఫుల్గా. నేను సాల్ట్ కానీ పసుపు కానీ ఏమీ యాడ్ చేయలేదండి. ఓన్లీ ఇది ఇవే ఇలాగ యాడ్ చేసి ఇది ఇలాగ ఒక గాజు జా గ్లాస్ జార్ ఉంటుంది కదండి, గాజు గ్లా గాజు టైపు జారైనా లేదా టప్పర్వేర్ అయినా ఏదైనా పర్లేదు, అందులో స్టోర్ చేసుకుంటే మనకి త్రీ మంత్స్ వరకు ఇది స్టోర్ ఉంటుందండి. త్రీ మంత్స్ వరకు స్టోర్ బాగానే ఉంటుంది. ఎక్కడ ఏమీ పాడవుతుంది అనేసి ఏం డౌట్ ఏం పడక్కర్లేదు, వాటర్ యాడ్ చేసాం కదా అని చెప్పేసి అలాంటి ఏమీ లేదండి. త్రీ మంత్స్ వరకు బాగానే ఉంటుంది. ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే త్రీ మంత్స్ వరకు స్టోరేజ్ అంటే బాగానే ఉంటుందండి. రూమ్ టెంపరేచర్లో కన్నా ఫ్రిడ్జ్లో పెడితేనే మనకి స్టోరేజ్ బాగుంటుంది. ఈ paste మనకి ఒక స్పూన్ యాడ్ చేసుకుంటే చాలండి. ఏ కర్రీస్ అయినా సరే, నాన్ వెజ్ చికెన్ కర్రీ అయినా మటన్ కర్రీ అయినా అండ్ అలాగే వెజిటేబుల్ కర్రీ, గ్రేవీ కర్రీస్, ఏ కర్రీస్లోకైనా సరే ఒక స్పూన్ యాడ్ చేసుకుంటే చాలండి. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ మాత్రం. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలాగా మనం ఇంకా ఒకేసారి ఇంకా మళ్ళీ గరం మసాలా paste అనేది సెపరేట్గా చేసుకోనక్కర్లేదు. అన్నీ ఇందులోనే మనం మిక్స్ చేసుకొని ఒక స్పూన్ యాడ్ చేసుకొని జస్ట్ ధనియాల పొడి ఇవి వేసుకుంటే గరం మసాలా ఇది జీల జీలకర్ర పొడి ఇలా ఇవి వేసుకుంటే సరిపోతుందండి మన కర్రీలోకి. కర్రీ అనేది టేస్ట్ అనేది నేను ప్రతి కర్రీస్లోకి ఈ ఒక్క paste నేను యూజ్ చేస్తానండి. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. షేర్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసిన తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి. ఆ బెల్ ఐకాన్ మీద మనం టచ్ క్లిక్ చేసిన వెంటనే ఆల్ నోటిఫికేషన్స్ వస్తుంది. ఆల్ నోటిఫికేషన్స్ పెట్టగలి నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే. Okay, thank you friends, bye bye.